కోడళ్ళు అంటారు, కొడుకులు అంటారు, నడుపు కొడుకు.
ఏమని?
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, నన్ను పట్టిపోని ఎన్నోసార్లు అన్నారు.
ఉమ్,
పోని కన్న కొడుకులు కదా అని ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినా ఇక ఇప్పుడు తాళం వేసిండ్రు.
ఉమ్.
నేను ఇంట్లో పోకుండా,
ఓళ్ళు ఇంట్లో పోకుండా?
నేను ఇంట్లో పోకుండా తాళం వేసిండ్రు.
ఆ, ఎందుకు?
నేను బాత్రూంలో స్నానం చేస్తున్నా, నువ్వు ఓ దీంట్లో నాకు లక్ష రూపాయలు ఇయ్యి.
ఆ,
లక్షలు ఏడుకెళ్ళి ఇయ్యాలా? నా మొగడు చచ్చిపోతే ఓ లక్షను యాభై వేలు వచ్చినాయి.
ఆ,
అత్తే గాయం ఉండద్దా?
ఆ.
చంపిండ్రు బండి గుద్ది, బండి గుద్దింది అంబులెన్స్ బండి.
ఓళ్ళు? ఓహా, ఓకే, యాక్సిడెంట్లా.
అయ్యి పైసలు నాకు.
నీ పేరేం పేరు అవ్వ?
రాజాబా,
రాజావా. మీ కొడుకుల పేరు?
శివాజీ, సుధాకర్, నవీను.
ఇంకా? ఆ,
ఇదివరకు పట్టిస్తే ఇద్దరు కొడుకులు రాలేదు, కొడుకు లాయర్లు ఏర్పాటు. మమ్మల్ని ఏం చేస్తారు అంటూ వాళ్ళు
ఆ.
ఏం చేస్తారు అని సంగతి వీళ్ళు చూసుకోవాలి.
ఇప్పుడు దేనికోసం వచ్చినావు నువ్వు వీడికి?
కొట్టిండ్రు, తాళం వేసిండ్రు నన్ను.
అందులోంచి
అప్పుడు కొడితే ఫోన్ అని ఊకున్నా. అన్ని దగ్గరు కింది అంత కొరకది కొరుకున్నా. పడితే ఇంట్లో నూకేసి కొట్టి కొట్టి ఇంట్లో నూకేసి గొల్లెం పెట్టిండు. ఇవన్నీ గొల్లెం తీయలే, అంటనే ఉంచి గొల్లెం పెట్టి గొల్లెం పెట్టి నా కొడుకు పోయినా కానీ పెద్ద కొడుకు పోతుండు, గొల్లెం తీయలే.
ఉమ్. నేను అల్ల- నేను అందులోనే ఉంచి
నా మనవరాళ్ళు మనవలు తీయలే. అబ్బల ఊపిరి వెళ్తలేదు, కరెంట్ లేదు. చిన్నగా సాయమాలు వేసుకుంటు తీ తలుపు తీయమని కొట్టుకో కొట్టుకోగా మొన్న కూడు పెడితే కదా నీ పెళ్ళంతో పెట్టుకుంటే గొల్లెం తీయమని అన్నాక నడిపి కొడుకు ఏడంగా ఏడంగా తీసిండు.
ఏ వాడకట్టు?
శ్రీరామ్ నగర్ ముప్పై ఒకటి శ్రీరామ్ శ్రీరామ్ నగర్ రాజాబా, ముల్ల రాజాబా.
శ్రీరామ్ నగర్. నీ పేరేం పేరు? నీకు ముళ్ళ రాజావా. నీకు అన్నం పెడతలే, కొడుతుర్రు పెట్టకనే.
వాళ్ళు అన్నం లేదు, నాది నేనే అంటుకున్నాడు. పానం మంచిగా లేకుండా చూపియరు, నా బిడ్డను చూపిస్తుడు. ఆ ఫోన్ వాళ్ళ దగ్గర పోయి చూపిమంటే చూపిస్తారట. వాళ్ళ పండుగలు ఏ పండుగలు గంగల కొట్టకుంటే చాలు, తిట్టకుంటే చాలు నాకు. వాళ్ళ పండుగలు ఎరకలే, పగులు ఎరకలే. మేలు పెద్ద కోడలు పెద్ద పెద్ద కొడుకు లంగా పుట్ట లంగా ఈయనకి అందరికి నేర్పుకుంటా ఇంత నన్ను తిట్టిట్టుడు కొట్టి పెట్టాడు.